హాయ్ అండి అందరికీ. మేము ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. తోటకు వచ్చాము మామిడికాయల కోసం. చెట్టు మీద కాయలు ఫ్రెష్గా కోపించుకొని పచ్చడి పెడుతున్నాం.
ఆ. ఏయ్! ఎడగరారా ఎడగరారా.
ఈ కొయ్యకూడదా? ఇవి ఇవి ఇదిగో ఇది మామిడికాయ
ఏంటి పోయొచ్చు, కిందయ్యాక అంతే పోయొచ్చు పోయొచ్చు. ఏమంటాడు?
తొమ్మిది కేజీలు మామిడి చెట్టు మామిడికాయలు ఫ్రెష్గా కోపిస్తున్నాం పచ్చడికి. మామిడి తోట చూడండి ఎంత బాగుందో.
ఎక్కువ వచ్చినా తీసుకోవాల్సి వచ్చింది మీరు.
ఎందుకు ఎక్కువ మాకు సరిపోనే కోచూడు.
సరిపోవాలంటే మనం ఏమైనా
ఉన్నాయి ఉన్నాయిలే.
చూడండి తోటలో ఫ్రెష్ మామిడికాయలు.
ఎక్కడ?
ఇదిగోండి ఇందాక తోటలోకి వెళ్ళి మామిడికాయలు తెచ్చాంగా. ఇప్పుడు శుభ్రంగా రెండు గంటలు నానబెట్టి ఆ ముచ్చికలు తీసి శుభ్రంగా కడిగి పెడుతున్నాము. శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఒక అరగంట ముక్కలు కొట్టి పచ్చడి పెట్టుకుందాం.
కట్ చేయండి మళ్ళీ తీద్దు కానీ.
ఇదిగోండి మామిడికాయలు కడిగి రెండు గంటలు నానబెట్టి కడిగిన తర్వాత శుభ్రంగా ఒక ఇరవై నిమిషాలు ఆరబెట్టాము. ఇప్పుడు మా అబ్బాయి కట్ చేస్తున్నాడు ముక్కలు. ఈ కత్తిపేటతో ముక్కలు కోస్తే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వస్తాయండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కోసుకోవచ్చు. ఇలా ఫస్ట్ రింగులు రింగులుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే మనకి ఏ సైజు కావాలంటే ముక్క ఆ సైజు వస్తుంది. ఇప్పుడు ముక్ కాయని డైరెక్ట్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ముక్కలు ఒకటి చిన్నది ఒకటి పెద్దది వస్తుంది. ఇలా రింగులుగా కట్ చేసుకుంటే మనకి అన్ని ముక్కలు సమానంగా ఒకే సైజులో వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదిగో చూడండి, ఇలా సన్న సైజు ముక్కలు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు సైజు కట్ చేసుకోవచ్చు. అలా రింగులు రింగులుగా కట్ చేసి ఇప్పుడు ముక్కలన్నీ సమానంగా కట్ అవుతాయి అన్నమాట.
చెట్టు కింద చల్లగాలికి మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. అరుణక్క ముక్కలు తుడుస్తుంది. ముక్కలన్నీ శుభ్రంగా తుడిసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. మంచిగా ఆరిపోతాయి. తర్వాత ఒక గిన్నె తీసుకొని కొలత పెట్టుకోవాలి. ఇదిగోండి, మేము బళ్ళారి కారం వాడతాము. స్పెషల్గా తయారు చేపించి ప్యాకింగ్ చేపించి తీసుకొస్తాము వేరే చోట నుంచి. ఈ కారమే పోస్తాం పచ్చళ్ళకి, నిల్వ పచ్చడికి. ఇది చాలా కాస్ట్ అండి, అయినా ఇదే పోస్తాము. కారం చాలా బాగుంటుంది, పచ్చళ్ళ కారం ఇది. ఈ ఈ గిన్నెతో నాలుగు గిన్నెల ముక్కలు అయినాయండి. నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం, ఒక హాఫ్ ఉప్పు, ఒక పావు కేజీ డబ్బాతో ఒక డబ్బాన్నర మెంతిపిండి, డబ్బాన్నర ఆవు పిండి, ఒక రెండు స్పూన్ల పసుపు, ఒక అర కేజీ ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం ముందే ఎల్లుల్లిపాయలు. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపి కారం ఉప్పు అన్నీ కలిసేలాగా ముందుగా కలుపుకోవాలి. ఇది కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో శనగ నూనె పోసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఇలా కలుపుకొని ముక్కలు కొంచెం కొంచెంగా ఇలా నూనెలో వేసుకొని ముక్కలు తడిసేలాగా ఇలా కలుపుకొని ముందుగా కలిపి పెట్టుకున్న కారంలో వేసుకోవాలి. ఇలా అయితే ముక్క మెత్తబడదండి. ఆయిల్లో ఫస్ట్ వేసుకొని ఇలా కలిపి పెట్టుకుంటే ముక్క మెత్తబడదు ఎన్ని రోజులున్నా. ఫస్ట్ శనగ నూనెలో ఇలా కలుపుకొని కారంలో వేసుకుంటే ముక్క చాలా బాగుంటుంది. మేము తోట నుంచి తెచ్చిన ఫ్రెష్ కాయలండి ఇవి. పచ్చడి చాలా బాగుంటుంది తోటలో కాయలు కాబట్టి. మనం బయట రైతు బజార్లో కొంటే ముక్కలు కాయలు ఒక రెండు రోజులు మూడు రోజులు స్టాక్ ఉన్న కాయలు ఇస్తారు. అలా కాకుండా మేము తోట దగ్గరికి వెళ్ళి ఫ్రెష్గా మనకు నచ్చిన కాయలు కోపించుకొని తెచ్చాము. ఇలా ఇలా మనం పచ్చడి పెట్టుకునే డబ్బాలో కొంచెం ఆయిల్ అలా వేసుకొని పెట్టుకుంటే ఇలా తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా కారం ఇది మొత్తం కలిసింది కదండి, కలిపి డబ్బాకు పెట్టుకుందాం. ఇలా ఒకేసారి మనకి కలుపుకోవడానికి అయిందనుకోండి, ఒకేసారి కలిపేసుకోవచ్చు. లేదా ఇట్లా కొంచెం కొంచెంగా కలుపుకొని డబ్బాలో పెట్టుకున్న తర్వాత మనం మూడో రోజు నూనె పోసుకొని కలుపుకుంటాంగా, అప్పుడు మొత్తం ఒకేసారి కలిపి పెట్టుకోవాలి. అప్పుడు మొత్తం కలిసిపోద్ది. ఇప్పుడు కారం అన్నీ మొత్తం కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇలా కలుపుకొని పెట్టుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇదిగోండి మొత్తం ఇలా కలిసిపోయింది. ఇప్పుడు మొత్తం డబ్బాకు పెట్టుకొని మూడో రోజు ఆయిల్ పోసుకొని మంచిగా కలుపుకుంటే ఉప్పు ఏమన్నా తక్కువైంది అనుకోండి, ఆ రోజు మూడో రోజు ఉప్పు వేసుకోవచ్చు.
పోతున్నారు, మీరు పెడుతున్నారుగా.
చక్కగా చాలా బాగుంటుందండి పచ్చడి. మా ఇలా పైన కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకోవాలి. మూడో రోజు కలుపుకుందాం. ఇంకా ఇప్పుడు ఈ బేషన్లో అన్నం కలుపుకొని వేడి వేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటంటే సూపర్ ఉంటుందండి. మేము పచ్చడి కలిపామని దానికోసమే అన్నం వండుతున్నాం ఇప్పుడు. ఇప్పుడు కలుపుకొని శుభ్రంగా తినేస్తాం.
సూపర్ ఉందండి. చూడండి, అన్నం కలర్ఫుల్గా ఉంది. మీకు పచ్చడి ఎవరికన్నా కావాలంటే మన ఛానల్లో వాట్సాప్ నెంబర్ ఉంది, మెసేజ్ చేయండి. ఎక్కడికైనా సరే డోర్ డెలివరీ చేస్తాము. మా ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఇప్పటిదాకా ఆదరించి సపోర్ట్ చేస్తున్నారు, ఇక ముందు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.